యొక్క ఉద్దేశం? అది తప్పుగా చూస్తున్నాడు, వదిలిపెట్టడం అనేది తప్పుగా చూస్తున్నాడు. ఆ తప్పు ఎంత తప్పుగా చూస్తున్నాడు ఆయన? మామూలు తప్పుగా చూడట్లా, చాలా పెద్ద తప్పుగా చూస్తున్నాడు. ఎలా చూస్తున్నాడు దాన్ని? హెచ్చరించేంతగా చూస్తున్నాడు, దీపస్తంభాన్ని తీసివేసేంతగా చూస్తున్నాడు. ఆ తప్పు మొదట మనకు క్రీస్తు వారి పట్ల కలిగి ఉన్న ప్రేమను విడిచిపెట్టడము అన్నది. ఎఫెసు సంఘము క్రీస్తు వారి గురించి చేసిన, క్రీస్తు వారి గురించి పడిన కష్టము, సహనము, ఆత్మీయ జీవితము, దానిని విడిచిపెట్టడం అనేది చాలా పెద్ద తప్పుగా చూస్తున్నాడు. నువ్వు సరి చేసుకున్నావా సరి అని ఒక హెచ్చరిక చేస్తూ ఉన్నాడు కదండి. సరి చేసుకున్నావా సరి, ఎంత కఠినమైన మాట కదా అండి. అది ఒక హెచ్చరిక. అది దేన్ని హెచ్చరించుస్తున్నాడు ఆయన? నీవు కలిగి ఉన్న ఆ మొదటి ప్రేమను విడిచిపెట్టడము అన్నది చాలా పెద్ద తప్పుగా ఆయన ఖచ్చితంగా హెచ్చరిస్తూ ఉన్నాడు. ఇది మనం కూడా అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. క్రీస్తు వారి పట్ల ఉన్న ఆ మొదటి ప్రేమ విడిచిపెట్టడము, మనంతకు మనమే దూరంగా వెళ్ళిపోవడము, మనమే వదిలిపెట్టడము అన్నది దేవుని ఉద్దేశంలో చాలా పెద్ద తప్పు. అది ఆయన హెచ్చరించేంతగా ఉంది అనే విషయం మర్చిపోకూడదు. ఆయన సరి చేసుకుంటావా సరి చేసుకోవా అని ఒక కఠినమైన హెచ్చరికను చేస్తున్నాడు ఈ సంఘానికి, అంటే నీకు, నాకు, మనకు.